శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ పిల్లలకి వివాహం కుదరడం లేదా? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కుదరకపోతూ ఉన్నట్లయితే ఈరోజు మనము కర్పూరంతో చేసే ఒక పరిహారాన్ని తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని వివాహం కావలసిన అమ్మాయి తల్లి లేదా అబ్బాయి తల్లి చేసినట్లయితే ఏదో ఒక శనివారం రోజున మీ పిల్లల కోసము మీ మనసుకు నచ్చిన వివాహ సంబంధము అనేది తప్పకుండా వస్తుంది. ఏదో ఒక శనివారం రోజు ఈ పరిహారాన్ని చేయండి. పిల్లల వివాహంలో వస్తున్న అడ్డంకులు అన్నీ కూడా తొలగించుకోవడానికి, గ్రహ దోషాలను దూరం చేయడానికి ఈ పరిహారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒక చిన్న పనిని చేయండి. శనివారం రోజున వివాహం కావలసిన అబ్బాయి లేక అమ్మాయి యొక్క తల్లి ఈ పరిహారాన్ని చెయ్యవచ్చు. వివాహం కావలసిన స్త్రీ పురుషులు తమ కోసం తామే స్వయంగా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా తేలికైన పరిహారము. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏదో ఒక శనివారం రోజున ఉదయాన్నే మీరు ఈ పరిహారాన్ని ప్రారంభించండి. ఉదయాన్నే మీరు కొద్దిగా కర్పూరాన్ని తీసుకోవాలి. ఈ పరిహారాన్ని వివాహం కావలసిన అబ్బాయి లేక అమ్మాయి తల్లులు చాలా సునాయాసంగా చేయవచ్చు. మీరు ఈ పరిహారాన్ని చేసినప్పుడు గుప్తంగానే చెయ్యండి. దానికోసం మీరు ఎక్కువగా మాట్లాడకండి. ఆ విధంగా చేసినట్లయితే తొందరగా దాని యొక్క ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. కొన్ని పరిహారాలు మీరు ఎవరికైనా షేర్ చేసినట్లయితే దాని వలన మీకు చాలా పుణ్యం వస్తుంది, ఎదుట వాళ్ళ జీవితాలలోనికి సంతోషం వస్తుంది. కానీ కొన్ని పరిహారాలైతే గోప్యంగా చేసినట్లయితే వాటి యొక్క ఫలితాలు అనేవి మీకు చాలా తొందరగా లభిస్తాయి. ఈ పరిహారం కోసం మీరు కొద్దిగా పచ్చ కర్పూరాన్ని తీసుకోవాలి. ఒక నలుపు రంగు చిన్న క్లాత్ని తీసుకోవాలి. నలుపు రంగు వస్త్రము అన్నది కర్చీఫ్ కన్నా చిన్నగా ఉన్నది సరిపోతుంది, పెద్దదేమి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు శనివారం ఉదయాన్నే లేచిన తర్వాత స్నానాది కార్యక్రమములు పూర్తి చేసుకుని మీ పూజా మందిరంలో కూర్చోండి. ఈ నల్లని వస్త్రంలో కర్పూరాన్ని మూటలాగా కట్టుకోండి. ముందుగా మీరు పూజా మందిరంలో దీపాన్ని వెలిగించుకోండి. మీరు ప్రతి నిత్యము కూడా పూజను ఏ విధంగా అయితే చేసుకుంటారో ఆ విధంగా పూజను చేసుకున్న తర్వాత ఈ నల్లని వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని కొద్దిగా మూటలాగా కట్టండి. దాన్ని గట్టిగా కట్టేయండి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అందులో ఉన్న పచ్చ కర్పూరం అన్నది కింద పడిపోకూడదు. ఆ తర్వాత మీరు ఆ మూటని మీ చేతుల్లోనికి తీసుకోండి. మీ పిల్లల యొక్క వివాహం కోసము సంకల్పాన్ని చెప్పుకోవాలి. నేను మా పిల్లల వివాహం జరగడం కోసమే ఈ పరిహారాన్ని చేస్తున్నాను. ఈ పరిహారంతో నాకు సఫలత లభించాలి. పరిపూర్ణంగా ఈ పరిహారం యొక్క ఫలితాలు అనేవి నాకు లభించాలి. ఆ విధంగా మీ మనసులో కోరికను మనసులో తలుచుకున్న తర్వాత మీరు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం వద్ద తగిలించినట్లయితే అక్కడ ఈ మూటను మీరు సింహద్వారం వద్ద తగిలించాలి. మీరు సింహద్వారం లోపల వైపే ఈ మూటను తగిలించాలి. ఇంటికి బయట వైపు దీనిని తగిలించకూడదు. ఒకవేళ సింహద్వారం లోపల వైపు మీకు తగిలించడానికి వీలు లేకపోయినట్లయితే మీరు సింహద్వారం పైన అలా ఏదైనా కొద్దిగా ప్రదేశం ఉన్నట్లయితే మీ సింహద్వారం వద్ద ఈ మూటను ఉంచే ప్రయత్నాన్ని చెయ్యండి. ఇది మీరు తగిలించిన తర్వాత సూర్యాస్తమయం ఎప్పుడవుతుందా అని మీరు ఎదురు చూడాలి. మీరు సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మీరేం చేస్తారు అంటే కొద్దిగా కర్పూరాన్ని తీసుకోండి. ఈ కర్పూరాన్ని మీరు రెండు రకాలుగా వెలిగించుకోవచ్చు. ఏ విధంగా వాటిని వెలిగించాలో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మీరు ఒక చిన్న మట్టి ప్రమిదలో ఈ కర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత మీరు దాంట్లోకి వేయడం కోసము ఏడు లవంగాలు, పువ్వులతో ఉన్న లవంగాలను మీరు తీసుకోవాలి. మీ కుడి చేతిలోనికి ఏడు లవంగాలను తీసుకుని మీ గుప్పిట బిగించండి. బిగించిన తర్వాత మీ పూజా మందిరంలో పరమేశ్వరుడు ఫోటో ఉంటుంది కదా, ఆ సర్వమంగళుడు పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గరికి వెళ్ళి మీ గుప్పెటను పరమేశ్వరుడికి తాకించండి. మీ మనసులోని కోరికను చెప్పుకోండి. మీ పిల్లల యొక్క పేరు గోత్రంతో సహితంగా మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. మీ పిల్లలకి వివాహం ఆలస్యం జరుగుతుందో, ఏ గ్రహ దోషాలు ఉన్నాయో, పరమేశ్వర నేను ఏదైతే పరిహారాన్ని చేశానో శ్రద్ధ ఇంకా విశ్వాసంతో చేశాను, మనసు పెట్టి చేశాను, నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను ఈ పరిహారాన్ని చేసిన తర్వాత నా పిల్లల జాతక చక్రంలో ఏ దోషం ఉన్నా కూడా అది నివారణ అవుతుంది. పితృదోషాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. కుజదోషం ఉన్నా అది కూడా తొలగిపోతుంది. దిష్టి దోషాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఇంకా ఏమైనా దోషాలు ఉన్నా అవన్నీ కూడా ఈ పరిహారం చేయడం వలన తొలగిపోతాయి అనే విశ్వాసం నాకు ఉంది. నేను విశ్వాసంతోనే ఈ పరిహారాన్ని చేశాను. మీ పిల్లలకి వివాహం తొందరగా జరగాలి అని మరొక్కసారి ప్రార్థించండి. స్వామి, మా పిల్లల వివాహంలో చాలా రోజుల నుండి అనేక రకాలైన ఆటంకాలు వస్తూ ఉన్నాయి. మీరే ఏదో ఒక అద్భుతాన్ని చెయ్యాలి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత నా పిల్లల వివాహం కోసము మా మనసుకు నచ్చిన సంబంధం రావాలి, వారికి వివాహం కుదరాలి. ఆ విధంగా భగవంతుణ్ణి ప్రార్థించండి. మీ ప్రార్థన అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత మీరు మీ గుప్పెటతో ఏవైతే లవంగాలు ఉన్నాయో వాటిని మీరు కర్పూరం వేసి ఉంచారు కదా, ఆ ప్రమిదలోని ఈ లవంగాలను వేసేయండి. వేసేసిన తర్వాత మీరు ఒక దీపాన్ని తయారు చేసుకోండి. మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉన్నట్లయితే అక్కడికి మీరు ఒక దీపాన్ని మీరు నువ్వుల నూనెతో కానీ ఆవాల నూనెతో కానీ ఒక దీపపు ప్రమిదను మీరు తయారు చేసుకోండి. ఒక ప్రమిదలోనేమో ఈ పచ్చకర్పూరాన్ని, ఈ లవంగాలను వేసుకోండి. ఈ రెండింటిని తీసుకుని మీరు అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ చెట్టు దగ్గర మీరు ముందుగా ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత ఈ కర్పూరాన్ని, లవంగాలని వెలిగించండి. వెలిగించి ఒకవేళ మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు లేకపోయినట్లయితే మీరు మీ ఇంటి లోపలే కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత మీరు కర్పూరాలని, లవంగాలని వెలిగించిన తర్వాత ఆ కర్పూరము, లవంగాలు వెలుగుతున్న చోటే మీరు కూర్చుని శివ చాలీసాను చదువుకోవాలి. ఒకవేళ శివ చాలీసా చదవడం రాదు అని అనుకున్నవారు మాత్రమే శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు. ఎందుకంటే పరమేశ్వరుడు శనీశ్వరుడికి ప్రియమైనవాడు, ఆయనకి గురువు. అందువలనే పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే శని భగవానుడు ప్రసన్నతను చెందుతాడు. మీకున్న సమస్తమైన గ్రహ దోషాలను కూడా దూరం చేస్తాడు. ఈ పరిహారం ఒక్క శనివారం చేసినట్లయితే, కర్పూరంతో కలిపి లవంగాలను వెలిగించినట్లయితే, శివ చాలీసాను పఠించినట్లయితే మీ పిల్లలకు వివాహ యోగము అనేది ఏర్పడుతుంది. మీ పిల్లలకు వెంటనే సంబంధాలు రావడం మొదలవుతాయి. దానితో పాటు మీరు మీ సింహద్వారం వద్ద కూడా ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఎందుకంటే ఇంట్లోనికి ఎటువంటి శుభం వచ్చినా కూడా అది సింహద్వారం ద్వారానే ఇంట్లోనికి రావడం జరుగుతుంది. ఏ పనులైనా కూడా సింహద్వారం ద్వారానే జరుగుతూ ఉంటాయి. సంబంధాలు రావాలి అన్నా మీ సింహద్వారం ద్వారానే వస్తాయి. అందువలన మీ ఇంటికి వచ్చిన సంబంధాలు తిరిగి వెనక్కి వెళ్ళిపోకుండా ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే సింహద్వారం వద్ద కూడా మీరు దీపాన్ని వెలిగించుకోండి. శీఘ్రమే వివాహం జరుగుతుంది. పిల్లల తల్లి ఎవరైతే ఉన్నారో వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా పిల్లలే స్వయంగా అయినా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఈ లవంగాలను కాల్చడానికి మాత్రము పచ్చ కర్పూరాన్నే ఉపయోగించుకోవాలి, అది మాత్రము గుర్తుంచుకోండి. మీరు ఏదైతే నల్లని క్లాత్లో పచ్చ కర్పూరాన్ని కట్టి ఉంచారో అదైతే ఇంటి లోపల సింహద్వారం వద్దే ఉంచనివ్వండి. మీ పిల్లలకి వివాహం కుదిరిన తరువాత మీరు దానిని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ప్రవాహ నదిలో వదిలేయండి. తప్పకుండా మీ పిల్లలకు మంచి సంబంధం కుదురుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.